November 20వ తారీఖు ఆదివారం రోజున ఎంతో శక్తివంతమైన karthika Amavasya రానుంది. ఈ karthika Amavasya రోజున కేవలం gummaniki ఇది ఒక్కటే కడితే చాలు, ఇక మీ దశ అనేది మారిపోతుంది, మీ దరిద్రం అనేది తొలగిపోతుంది. అంతేకాదు 4 వైపుల నుండి ధనం అనేది దోసుకు వస్తూ ఉంటుంది.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
Karthika Amavasya ఆదివారంతో కలిసి వస్తుంది కనుక ఈ రోజున కొన్ని నియమాలు పాటించి కొన్ని పరిహారాలు చేసి ఎవరైతే ఇంటి gummaniki ఇది ఒక్కటే కడతారో వారి దశ 100% కూడా మారిపోతుంది. karthika మాసం అంటేనే ఒక అద్భుతమైన అందమైనటువంటి మాసం. ఈ మాసంలో ఏ పరిహారం చేసినా 100% కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. karthika మాసం అంటే చాలా పవిత్రమైనటువంటి మాసం. అటువంటి యొక్క karthika మాసంలో మర్చిపోకుండా కేవలం ఈ చిన్న పరిహారం చేయండి. ఇంటి యొక్క ప్రధాన ద్వారం అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. మన వాస్తుశాస్త్ర ప్రకారం చూసుకుంటే ఇంటి ప్రధాన ద్వారానికి చాలా కూడా ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఇంట్లో ప్రధాన ద్వారం అనేది సరిగ్గా ఉంటేనే మనకి ఇంట్లోకి మంచి ప్రభావం అనేది వస్తుంది. ప్రధాన ద్వారం అనేది సరిగ్గా లేకపోతే గనక మనకి నెగిటివిటీ అనేది ఉంటుంది. అంటే మనం ఎంత కష్టపడినా ఇంట్లో చిల్లి గవ్వ కూడా మిగలకపోవటం, ఎంత సమస్యల్లో అంటే ఉన్నా సరే మనకి అవసరానికి తగ్గ ప్రతిఫలం అంటే మన అవసరం ఏదైతే ఉందో దానికి ఏది మన అవసరానికి తగ్గట్లుగా కనీసం ఏది కూడా జరగకపోవటం, మనకి అవసరం ఉన్న అత్యవసరం ఉన్న ఒక చిల్లి గవ్వ కూడా ఎక్కడ పుట్టకపోవటం, అలానే ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు, అలానే ఈ యొక్క Amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. అంటే సాధారణమైనటువంటి అమావాస్యల కన్నా కూడా ఈ Amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఎందుకంటే ఈ మాసంలో వచ్చినటువంటి సాధారణ రోజులే ఎంతో పవిత్రమైనటువంటివి. ప్రతిరోజుకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ప్రతిరోజు కూడా ఒక అద్భుతమైనటువంటిది. అలాంటిది Amavasya సాధారణంగానే పరిహారాలకి పెట్టిందే పేరు. అటువంటి Amavasya రోజుల్లో కూడా Amavasya అంటే పరిహారాలకి పెట్టిందే పేరు అని ఎందుకు అంటారు అంటే, మన ఇంట్లో ఎంతో నెగిటివిటీ అనేది ఉంటుంది. మన చుట్టుప్రక్కల మనకే తెలియకుండా ఎంతో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ వల్ల మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. ఏదో సమస్యలు వచ్చి పడుతూనే ఉంటాయి. అలానే మనం ప్రశాంతంగా కూడా ఉండలేకపోతూ ఉంటాము. కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఇలా అనేక రకాల సమస్యలు అనేవి మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. కాబట్టి ఇటువంటి ప్రతి సమస్యను తొలగించుకోవటం కోసం మనం ప్రతిరోజు కూడా ఎన్నో రకాల పూజలు, పరిహారాలు చేస్తూ ఉంటాము. అయినా సరే కొంతమంది ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా ఫలితం అనేది అసలు రానే రాదు. ఎందుకు అంటే గనక మన చుట్టూ నెగిటివిటీ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు, నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఏ పరిహారాలు చేసినా, ఏ పూజలు చేసినా ఫలితం అనేది రాదు. ముఖ్యంగా మనకు నెగిటివ్ ఎనర్జీ అనేది ఎందుకు ఎక్కువగా ఉంటుంది అంటే ఖచ్చితంగా నరదృష్టి వల్లే. నరదృష్టి, నరఘోష కారణంగానే మనం ఎదగలేకపోతూ ఉంటాము. మన ఇల్లు బాగుండాలి అంటే ముఖ్యంగా మనకు నరదృష్టి ఉండకూడదు. అంటే ఇంట్లో ఉండే వ్యక్తులు ఏది సాధించాలి అన్నా, ఇంట్లో ఉండేటటువంటి వ్యక్తులు ఎటువంటి మంచి ఫలితాలను పొందాలి అన్నా, ఇంట్లో అన్ని విధాలుగా కూడా బాగుండాలి అన్నా, అలానే ఇల్లు ఎప్పుడూ సుఖ సంపదలతో ఆనందంగా ఉండాలి అన్నా ఖచ్చితంగా నరదృష్టి అనేది ఉండకూడదు. నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి అనేది అస్సలు ఉండకూడదు. మన చుట్టూ నెగిటివ్ ఎనర్జీ అనేది లేకపోతే మనం జీవితంలో చాలా సులభంగా ఎదుగుతూ ఉంటాం. ఎందుకు అంటే మనం ఒక పని చేసామంటే అది ఈజీగా సక్సెస్ అయిపోతుంది. అలానే మనం ఏ పని చేసినా ఈజీగా సక్సెస్ అనేది ఉంటుంది. మనకి డబ్బు ఇక ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. అదే విధంగా మనకు నెగిటివ్ ఎనర్జీ ఉంటే మనం ఎంత కష్టపడినా సరే ఫలితం అనేది ఉండదు. మన కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది అస్సలు ఉండనే ఉండదు. ఇక మనకి కష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే ఇక ఆర్థికంగా కూడా సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. ఇక లాభాలు అనేవి తగ్గిపోతాయి, నష్టాలు రావటం, ఏదో ఒక రకంగా సమస్యల పాలవటం, ఏదో ఒక రకంగా ఏదో ఒక సమస్య అనేది వస్తూనే ఉండటం, ఇలా అనేక రకాలుగా కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. అసలు ఇంట్లో ఇంటి ప్రధాన ద్వారం ముఖ్యమైనటువంటిది. ఈ ప్రధాన ద్వారం అనేది మంచిగా ఉంటే, అంటే ఎలాంటి దృష్టి దోషం అనేది లేకుండా ఉంటే ఇక ఖచ్చితంగా కూడా మన ఇంట్లో పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ప్రధాన ద్వారానికి అత్యంత ఎక్కువగా అంటే చాలా ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. ప్రధాన ద్వారం దగ్గర మనం ప్రతి అమావాస్యకి అలానే గృహ ప్రవేశం రోజు కూడా తప్పకుండా ప్రధాన ద్వారముకి బూడిద గుమ్మడికాయని కట్టడం చేస్తూ ఉంటాము. ప్రధాన ద్వారం ఒక్కటి బాగుంటే ఇక మనకి అన్నీ కూడా బాగుంటాయి. ప్రధాన ద్వారం దగ్గర మనం ఎటువంటి పరిహారాలు చేసినా ప్రధాన ద్వారం అనేది మన ఇంట్లోకి మంచిని ఆహ్వానించడానికి అయినా చెడుని ఆహ్వానించడానికి అయినా ప్రధాన ద్వారమే మోస్ట్ కారణం. అంటే ప్రధాన ద్వారానికి నిజానికి చాలా నెగిటివిటీ ఉంటుంది, చాలా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఎందుకు అంటే ఆ ప్రధాన ద్వారం నుండే మన ఇంట్లోకి ఏదైనా రావటం జరుగుతుంది. అందువల్ల ప్రధాన ద్వారం అనేది చాలా నెగిటివిటీని తీసుకొని ఉంటుంది. అయితే ఈ ప్రధాన ద్వారంని మనం నెగిటివిటీని తొలగించి పాజిటివిటీని గనుక పెంచినట్లు అయితే ఇక మనకి సమస్యలు అనేవి ఉండవు. ఇక మనకి ఇంట్లోకి నెగిటివిటీ రాకుండా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, దైవం యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ప్రధాన ద్వారం దగ్గర మర్చిపోకుండా కూడా కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేస్తే కష్టాలు అనేవి ఉండవు. ముఖ్యంగా గుమ్మడికాయ వంటివి కట్టడం వల్ల నెగిటివిటీ తొలగిపోతుంది. కానీ ఇంకొంత ప్రత్యేకంగా శాస్త్రీయంగా ఇంకొన్ని ప్రత్యేకమైనటువంటి పదార్థాలను కలిపి మనం gummaniki ఒక ప్రత్యేక పద్ధతిలో కట్టినట్లు అయితే గనక ఇక మన దశ అనేది మారుతుంది. అలానే మన దరిద్రం తొలగిపోతుంది, వ్యాపారం కూడా అభివృద్ధి చెందుతుంది, కుటుంబం కూడా చాలా చక్కగా సంతోషంగా ఉండటం జరుగుతుంది. చీటికి మాటికి కొంతమందికి కుటుంబంలో గొడవలు వస్తూ ఉంటాయి. చిన్నదానికి పెద్దదానికి గొడవ పడుతూ ఉంటారు. అలానే ఎలాంటి కారణం లేకుండానే అత్యంత ఎక్కువగా పెద్ద సమస్యల్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. అంటే వెళ్ళిపోతూ ఉంటారు. అంటే చిన్న చిన్న సమస్యలే చాలా పెద్దగా చేసుకోవటం, అత్యంత ఎక్కువగా సమస్యలు అనేవి రావటం ఇలా జరుగుతూ ఉంటుంది. ఇక ఎటువంటి సమస్యలు అయినా సరే తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ Amavasya రోజుల్లో పితృదేవతలను మర్చిపోకుండా కొలుచుకోవాలి. Amavasya రోజుల్లో పితృదేవతను పూజిస్తే పితృదేవతలు అంటే మన పూర్వీకుల అనుగ్రహం అనేది కలుగుతుంది. పూర్వీకుల యొక్క అనుగ్రహం మనపైన ఉంటే మన ఇంట్లో కానీ మన కుటుంబంలో కానీ అసలు గొడవలు ఉండవు. అలానే పిల్లలు కూడా చెప్పిన మాట వింటారు. మనకి ఆర్థికంగా కూడా సమస్యలు అనేవి ఉండవు. కాబట్టి మనం తప్పకుండా కూడా Amavasya రోజుల్లో పితృదేవతలను పూజించటం, అలానే మూగజీవుల అంటే మూగజీవుల్లో శనిదేవునికి ఇష్టమైనటువంటి జీవులు అంటే కాకి, కుక్క వంటి వాటికి ఏమైనా ఆహారంగా పెట్టాలి. ఇక ఈ యొక్క అమావాస్య అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ అమావాస్య రోజున ఎటువంటి అంటే పూజలు, పరిహారాలు, వాటితో పాటు అమావాస్య రోజున మనం చెప్పినట్టుగా కొన్ని చిన్న చిన్న పరిహారాల వల్ల మన పూర్తి జీవితం అనేది మారిపోతుంది. అలానే మన దశ కూడా ఇక మన సమస్యలను తొలగించుకోవటం కోసం ఇది అత్యంత పవిత్రమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. అమావాస్య అనేది ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం లభిస్తుంది. అటువంటి రోజు అమావాస్య రోజున ఏ పరిహారం చేసినా 100% కూడా ప్రతి సమస్యకి ఒక పరిష్కారం అయితే లభిస్తుంది. అత్యంత ముఖ్యమైనటువంటి రోజు. ఈ రోజున తప్పకుండా కూడా పరిహారాలు చేయటం మర్చిపోవద్దు. ఎందుకు అంటే ఎటువంటి సమస్యలు అయినా సరే తొలగిపోతాయి, ఎటువంటి దరిద్ర బాధలు అయినా సరే తొలగిపోతాయి. అమావాస్యలు అంటే దృష్టిని తొలగించటం కోసం, అలానే మనపైన ఏదైనా చెడు ప్రయోగాలు ఉన్నా ఆ చెడు ప్రయోగాలను సైతం తొలగించటానికి అమావాస్య అత్యంత ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. అలానే అందులో karthika అమావాస్య కాబట్టి ఇక మనకు చెప్పనవసరం అయితే లేదు. ఈ యొక్క అమావాస్య అంటేనే మంచి అంటే చెడును తొలగించి మంచిని ఆహ్వానించేది. ముఖ్యంగా ఈ karthika అమావాస్య రోజున లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేటటువంటి రోజు. karthika అమావాస్య లక్ష్మీదేవికి చాలా అంటే చాలా ప్రీతికరమైనటువంటిది. అటువంటి karthika అమావాస్య రోజున లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించాలి అంటే సాయంత్రం సమయంలో అమ్మవారిని పూజించాలి. సంధ్యా సమయంలో gummaniki ఇరువైపులా కూడా దీపం వెలిగించాలి. అలానే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి అంటే స్వీట్ ఏదైనా కీర్ని తయారు చేసి పెడితే అమ్మవారి అనుగ్రహం అనేది ఇంకా సంపూర్ణంగా మనపై ఉంటుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా మీరు ఈ పరిహారాలు చేయండి. ఇక ఇంట్లో వాస్తుకి సంబంధించిన దోషాలు తొలగిపోవాలి అంటే దొడ్డు ఉప్పు ఉంటుంది కదా, లక్ష్మీదేవికి ప్రీతికరమైన దొడ్డు ఉప్పుని ఒక మట్టి చిప్పలో తీసుకోండి. ఆ దొడ్డు ఉప్పు కొంచెం పచ్చ కర్పూరాన్ని కలిపి ఆ ఉప్పు పైన మట్టి ప్రమిదను పెట్టి దీపం వెలిగించండి. ఈ దీపం ఉత్తర దిక్కున వెలిగిస్తే వాస్తు దోషాలు తొలగిపోతాయి, ధనం ఆకర్షింపబడుతుంది. ఉత్తర దిక్కున ఈ దీపం వెలిగించటం వల్ల లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. అలానే ఉత్తర దిక్కు ఈ దీపం అత్యంత శక్తివంతంగా పనిచేస్తుంది. కనుక ఈ దీపాన్ని ఎవరు వెలిగించినా వారి దశ 100% కూడా మారిపోతుంది. అలానే దీపం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది, అంటే పవిత్రవంతమైనటువంటిది.
దీపం అత్యంత శక్తివంతమైనటువంటిది. దీపం అనేది అనేక రకాల దోషాలను, నెగిటివిటీని పొగ రూపంలో బయటికి పంపిస్తుంది. అటువంటి దీపంతో చేసే పరిహారాలు ఏవైనా మంచి ఫలితాన్ని ఇస్తాయి. అలానే Amavasya రోజుల్లో ఇంట్లో ధూపాన్ని వేయటం మర్చిపోవద్దు. ధూపం కూడా అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ Amavasya రోజున ఇంట్లో ధూపం అనేది తప్పకుండా వేయాలి. ఇక ఇంట్లో దీపం, ధూపం వల్ల సమస్త పాపాలు సైతం తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా సంధ్యా సమయంలో ఈ Amavasya karthika మాసంలో ఆదివారంతో కలిసి వస్తున్న Amavasya రోజున తప్పకుండా ఇంట్లో ధూపం వేయండి. సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే ఈ మాసంలో చేసే దాన ధర్మాలు అత్యంత పవిత్రమైనటువంటివి, అత్యంత శక్తివంతమైనటువంటివి కూడా. ఇక ఈ యొక్క Amavasya రోజున పరమేశ్వరుణ్ణి అభిషేకించిన, పూజించిన, Amavasya అంటేనే సాధారణంగా మనం ఏ పూజలు, ఏ పరిహారాలు, అలానే ఏ దాన ధర్మాలు చేసినా మంచి ఫలితం వస్తుంది. అందులో karthika Amavasya అంటే పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనటువంటి Amavasya. ఈ karthika Amavasya రోజున ఖచ్చితంగా కూడా పరమేశ్వరుణ్ణి అభిషేకించి పూజించి పరమేశ్వరుని యొక్క ఆలయానికి వెళ్ళడం వల్ల మంచి ఫలితం వస్తుంది. అలానే చెడు ప్రయోగాలు, మనపైన ఉన్న నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తుల అనేక రకాల చెడు ప్రభావాలు తొలగిపోతాయి. ఇక ఈ యొక్క Amavasya రోజున ఇంటి యొక్క ప్రధాన ద్వారానికి ఏది కట్టడం వల్ల డబ్బు 4 వైపుల నుండి దూసుకు వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా దీనికోసమని ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేయండి. అలానే ఆ వస్త్రంలో రాళ్ల ఉప్పుతో పాటు పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, అలానే 5 వక్కలు, లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి 5 వక్కలను కూడా వేయండి. ఆ తరువాత ఆ మూటను తూర్పు వైపుకి తిరిగి దండం పెట్టుకోండి. ఎందుకంటే తూర్పు వైపు అనేది దైవాలకి ఇష్టమైనటువంటిది. తూర్పు వైపు అంటే సూర్య భగవానుడు ఉదయించేటటువంటిది కాబట్టి అది చాలా కూడా శాస్త్ర ప్రకారం శుభప్రదమైనటువంటిది. కనుక ఆ వైపు తిరిగి దండం పెట్టుకుంటే మనకి దైవానుగ్రహం అనేది సంపూర్ణంగా ఉంటుంది అని శాస్త్రవచనం. ఇక తరువాత ఆ మూటను ఇంటి ప్రధాన ద్వారానికి కట్టండి. తప్పకుండా సమస్యలు తొలగిపోతాయి. అలానే కష్టాల నుండి కూడా విముక్తిని పొందుతారు. అలానే ధనం ఏదో ఒక వైపు నుండి వస్తూనే ఉంటుంది. ధన సమస్యలు కూడా తొలగిపోతూనే ఉంటాయి. ఇక ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా. మళ్ళీ ఈ మూటను ఎప్పుడు విప్పాలి అంటే మళ్ళీ Amavasya రోజున సేమ్ ఇదే ప్రాసెస్లో, అంటే Amavasya కంటే ఒక రోజు ముందు ఆ మూటను విప్పి ఎవరు తొక్కని ప్రదేశంలో వేసి మళ్ళీ Amavasya రోజున ఇలానే చేయండి. ఇలా ప్రతి అమావాస్యకి చేయటం వల్ల ఉప్పు అనేది దృష్టి దోషాన్ని, నెగిటివిటీని తొలగిస్తుంది. ఉప్పు వల్ల ఎటువంటి దోషం ఉన్నా తొలగిపోయి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి కూడా ఇంట్లోకి వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, November 20వ తారీఖు ఆదివారం Amavasya రోజున ఇంటి ప్రధాన ద్వారానికి ఏది కట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.